ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దేశీ గోమూత్రంతో తయారు చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా 10-15 రోజులకు ఒకసారి మాత్రమే తయారు చేయగలము. ఓకే, ఎందుకంటే మనకు ఆవు మూత్రాన్ని డైరెక్ట్ పట్టి చేపించాలి కాబట్టి కంపల్సరీ ఒక బ్యాచ్ తయారు కావడానికి 15 రోజులు పడుతుంది. ఇటువంటి ఏవైతే పెరుగు బకెట్స్, ఇవి కర్డ్ బకెట్స్, ఇటువంటి పెరుగు బకెట్స్తో డైరెక్ట్ మనం పట్టిస్తాము. ఆవు మూత్రాన్ని డైరెక్ట్ పట్టిస్తాము, తెల్లవారుజామునే పట్టిస్తాము. చూడండి, జాగ్రత్తగా గమనించండి. డే అంతా పట్టించడం అంటే కుదరదు. కేవలం తెల్లవారుజామున వచ్చే దేశీ ఆవు మూత్రంలోనే అత్యధిక ఎంజైమ్స్, హార్మోన్స్, మంచి చేసే సూక్ష్మజీవి ఉంటుంది కాబట్టి మనము కేవలం తెల్లవారుజామునే పట్టించి ఆ పెద్ద డ్రమ్కి అయితే మనము స్టోర్ చేసి పెట్టుకుంటాం. ఒకసారి దగ్గర ఏదైతే భారతదేశంలో దేశీ గోవుల యొక్క విశిష్టత తెలపడానికి కూడా మనకు ఏదైతే సూర్యపుత్ర అనేది ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.